హలో మామాస్, హరిహర వీరమల్లు ట్రైలర్ రివ్యూ. ఈ రేంజ్ అస్సలు ఊహించలేదు. బాక్సాఫీస్ దగ్గర తెలుగులో చాలా టైం తర్వాత స్ట్రైట్ మూవీ చేస్తున్న టాలీవుడ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు సినిమా ఆడియన్స్ ముందుకు ఈ నెలలో రిలీజ్ అవ్వడానికి సిద్ధమవుతూ ఉండగా, సినిమా చాలా ఆలస్యం అవ్వడంతో ఆడియన్స్ నుండి ఎలాంటి రెస్పాన్స్ ఉంటుందో అన్న డౌట్స్ ఉండగా, వాటిని పటాపంచలు చేస్తూ సినిమా అఫీషియల్ ట్రైలర్ను రిలీజ్ చేయగా, ట్రైలర్ సినిమా మీద ఇప్పటి వరకు ఉన్న అంచనాలన్నీ కూడా ఓ రేంజ్లో పెంచేసేలా కుమ్మేసింది అని చెప్పాలి. ముఖ్యంగా విజువల్స్ పరంగా గ్రాండియర్గా మేకర్స్ పెట్టిన బడ్జెట్ ప్రతి చోట కనిపించి భారీ విజువల్ గ్రాండియర్ను చూపించబోతున్నట్లు క్లియర్ చేసింది. ట్రైలర్లో స్టోరీ పాయింట్ను కూడా కొద్ది వరకు రివీల్ చేయగా, ఔరంగజేబు ఇండియాని పాలిచ్చే టైంలో కోహినూర్ డైమండ్ని తిరిగి సంపాదించడానికి హీరో చేసే ప్రయత్నం, ఆ తర్వాత కథ ఏమైంది అన్నది అసలు కథ ట్రైలర్లో చూపించగా, విజువల్స్ పరంగా ప్రతి షాట్ కూడా టాప్ నాచ్ అనిపించే రేంజ్లో గ్రాండియర్తో మెప్పించడం ట్రైలర్ మేజర్ హైలైట్ అని చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ లుక్స్ కానీ డైలాగ్స్ కానీ కొంచెం పొలిటికల్ టచ్తో ఉన్నా కూడా బాగానే హైలైట్ అయ్యేలా ఉన్నాయని చెప్పాలి. ఇక ఫైట్ సీన్స్లో కూడా కుమ్మేసిన పవర్ స్టార్ కొంత వింటేజ్ యాక్షన్ మూడ్లో ఆకట్టుకున్నాడని చెప్పాలి. ఇక కీరవాణి అందించిన సంగీతం అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ట్రైలర్ను ఉన్నంతలో బాగానే ఎలివేట్ చేసేలా మెప్పించగా, ఓవరాల్గా ట్రైలర్ ఈ రేంజ్లో క్వాలిటీతో మెప్పిస్తుందని అయితే ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదనే చెప్పాలి. ఆ రేంజ్లో ఇంప్రెస్ చేసిన ట్రైలర్ ఇప్పటి వరకు సినిమా మీద ఉన్న అంచనాల్ని అమాంతం అయితే పెంచేసేలా ఆకట్టుకుంది. ఇక సినిమా కూడా ట్రైలర్ రేంజ్లో మెప్పిస్తే ఇక బాక్సాఫీస్ దగ్గర పవర్ స్టార్ తన మాస్ ర్యాంపేజ్ను చూపించడం ఖాయమని చెప్పాలి.